టాలీవుడ్లో ఇప్పుడు అన్ని భారీ బడ్జెట్ చిత్రాలే వస్తున్నాయి. దాదాపు అందరూ కూడా పాన్ ఇండియా చిత్రాలనే తెరకెక్కిస్తున్నారు. అయితే డైరెక్టర్కి ఒకసారి పాన్ ఇండియా లెవెల్లో ఎదురుదెబ్బ తగిలితే మళ్ళీ అలాంటి ఒక అవకాశం వస్తుందని ఎవరు అనుకోరు. కానీ రాధేశ్యామ్ డైరెక్టర్కి మాత్రం మరో భారీ బడ్జెట్ చిత్రం ఒకటి దక్కిందని తెలుస్తోంది. ఈసారి గోపీచంద్తో రాధాకృష్ణ మూవీ చేయబోతున్నట్లు టాక్ నడుస్తుంది. పైగా ఈ మూవీ షూటింగ్ అంతా దాదాపుగా విదేశాల్లోనే ఉంటుందని చెప్తున్నారు. అయితే చాలామంది మరోసారి భారీ బడ్జెట్ రాధాకృష్ణకు ఎలా దొరికిందనే ప్రశ్నలు కూడా వేస్తున్నారు. అందుకు కారణాలు కూడా లేకపోలేదు. ప్రభాస్ ఫ్యాన్స్ కూడా రాధేశ్యామ్ నచ్చలేదంటూ చాలానే కామెంట్స్ విన్నాం. ప్రభాస్ కెరియర్లో అలాంటి సినిమా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నారు. కానీ రాధేశ్యామ్లో ప్రభాస్ని చూపించిన తీరు మాత్రం అందరికీ ఎంతో బాగా నచ్చుతుంది. ఈ మూవీలో ప్రభాస్ని ఎంతో స్టైలిష్గా చూపించారు. కానీ ఓవరాల్ రిజల్ట్ మాత్రం అనుకున్న స్థాయిలో రాలేదు. ఇప్పుడు రాధాకృష్ణకు సంబంధించిన ఒక వార్త అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. అదేంటంటే ఆయన చేతికి ఒక భారీ బడ్జెట్ చిత్రం దక్కిందని చెప్తున్నారు. అది కూడా ఈ మూవీలో హీరోగా గోపిచంద్ నటించబోతున్నారు అంటూ టాలీవుడ్ వర్గాల్లో టాక్ మొదలైంది. గతంలో ఇప్పటికే గోపిచంద్ రాధాకృష్ణ కలిసి జిల్ సినిమా చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు మళ్ళీ ఆ కాంబో రిపీట్ కాబోతుందని తెలుస్తోంది. అది కూడా డెబ్బై కోట్లకు పైగా భారీ బడ్జెట్తో పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా ఉండబోతోందని చెప్తున్నారు. అలాగే ఈ మూవీని యువి క్రియేషన్స్ నిర్మించబోతోందట. జానర్ విషయానికి వస్తే వార్ బేస్డ్ యాక్షన్ డ్రామాగా రాబోతోంది అంటున్నారు. అబ్రాడ్ నేపథ్యంలో ఎక్కువ శాతం షూటింగ్ కూడా విదేశాల్లోనే జరుగుతుంది అని చెప్తున్నారు. ఈ వార్త విన్న తర్వాత ప్రభాస్ ఫ్యాన్స్ ఒక ఇంత ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు, మళ్ళీ అంత బడ్జెట్ సినిమా ఎలా దక్కించుకున్నారు అని. అయితే అందుకు బలమైన కారణాలే ఉన్నాయి. ఎందుకంటే Director Radha Krishna ఒక సెన్సిబుల్ డైరెక్టర్. సినిమాని ఎంతో స్టైలిష్గా తెరకెక్కించగలడు. పైగా టెక్నాలజీ మీద డైరెక్టర్ రాధాకృష్ణకు ఎంతో మంచి పట్టుంది. ప్రస్తుత సినిమాలన్నీ ఎక్కువ శాతం సాంకేతికత మీద ఆధారపడి తెరకెక్కిస్తున్నారు. అందుకే రాధాకృష్ణ సినిమాని బాగా హ్యాండిల్ చేయగలడని నిర్మాతలకు గట్టి నమ్మకం అని చెప్తూ ఉంటారు. ఒకటి రెండు సినిమాల రిజల్ట్ని బట్టి డైరెక్టర్ టాలెంట్ని జడ్జ్ చేయడం కూడా కరెక్ట్ కాదు. ఒక మంచి గ్రిప్పింగ్ కథ దొరికితే సరైన హిట్ కొట్టడం రాధాకృష్ణకు పెద్ద విషయం కాదు అనే అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. ఈసారి గోపీచంద్తో గట్టిగానే కొట్టబోతున్నాడంటూ కామెంట్స్ కూడా చేస్తున్నారు. ఇక గోపిచంద్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం గోపిచంద్ పోలీస్ ఆఫీసర్గా నటిస్తున్న భీమా చిత్రం మార్చి ఎనిమిదిన విడుదలవుతోంది. ఇందుకు సంబంధించి అధికారికంగా ప్రకటన కూడా చేశారు. ఈ మూవీ తర్వాత గోపిచంద్ శ్రీను వైట్లతో సినిమా చేయబోతున్న విషయాన్ని ఇప్పటికే ప్రకటించారు. శ్రీను వైట్ల గోపిచంద్ చిత్రం తర్వాత రాధాకృష్ణతో కలిసి గోపిచంద్ మూవీ ఉండే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. ఇది కూడా ఒక కంప్లీట్ యాక్షన్ ఎంటర్టైనర్గానే తెరకెక్కే అవకాశం ఉంది. మరి గోపిచంద్ రాధాకృష్ణ కాంబో మరోసారి రిపీట్ కాబోతోందని వస్తున్న వార్తలపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.